హలో అండి, నేను మీ Ashwini. Welcome to my channel. పులుసు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, నాకైతే చాలా ఇష్టం. అందుకే ఈరోజు కోడిగుడ్డుతో ఆమ్లెట్ వేసి పులుసు చేస్తాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. కోడిగుడ్డు ఆమ్లెట్ పులుసుకి కావాల్సినవి మెయిన్ ఇవేనండి. 4 గుడ్లు తీసుకున్నాను. దీనికి తగ్గట్టే టమాటో ప్యూరీ, కొద్దిగా చింతపండు, 3 ఉల్లిపాయలు ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. ఇవేనండి మెయిన్గా వాడుకునేవి. ముందుగా 4 గుడ్లు తీసుకున్నాం కదా, వాటిని ఆమ్లెట్ వేసుకోవాలి. లోతైన కడాయిని తీసుకోండి, ఇలా చూపించిన విధంగా. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. కోడిగుడ్డు పగలగొట్టుకొని వేసుకోవాలి. కారం కొద్దిగా లైట్ లైట్ వేసుకోండి, నీచు వాసన రాదు. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా సాల్ట్. రెండో వైపు తిప్పేసుకుందాం. ఇలా చూపించిన విధంగా చిన్నగా వస్తే సరిపోతుంది. మిగతా 4 గుడ్లు కూడా ఇలానే చూపించిన విధంగా వేసుకోండి. వెడల్పాటి బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు ఒకసారి కలుపుకుందాము. దంచి పెట్టుకున్న కొద్దిగా అల్లము, ఉల్లిపాయలు ఇలా అయితే సరిపోతుంది. ముందుగా చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ కారం, మీకు సరిపోతే ఎక్స్ట్రా వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ సాల్టు. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది. మొత్తం ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టుకుందాము 5 మినిట్స్. 5 మినిట్స్ అయిపోయిందండి. చూడండి, ఇలాగ దగ్గర అయితే సరిపోతుంది. కొద్దిగా చింతపండు గుజ్జుని వేసుకుందాము. 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము ఒక 10 మినిట్స్ వరకు. 10 మినిట్స్ అయిపోయింది, మూత తీసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. ఇలా దగ్గర అయ్యాక ఆమ్లెట్లు ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
గరిటెతోనే మెల్లగా తిప్పుకుందాము. ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. ముక్క జ్యూసీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుందాము. దింపే 5 నిమిషాల ముందు కొద్ది కొత్తిమీర వేసుకుందాము. కొద్దిగా పచ్చిమిర్చి కూడా. వేడి వేడి కోడిగుడ్డు ఆమ్లెట్ పులుసు రెడీ. ఇలా వేడి వేడి అన్నంలోకి కోడిగుడ్డు ఆమ్లెట్ పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ముక్క తీసుకొని చాలా బాగుంటుంది. నోటికి పుల్లగా, కారంగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో కామెంట్ చేయండి.